దసరా పండగ వేళ వంట నూనెల ధరలు సలసల కాగుతున్నాయి. దీంతో సామాన్యులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పామాయిల్ గతంలో 95 రూపాయలు ఉంటే ఇప్పుడు 125కు చేరింది. సన్ఫ్లవర్ ఆయిల్ 110 నుండి 135కు పెరిగింది. ఇలా అన్ని ఆయిల్ రేట్లు పెరగడంతో పేద మధ్యతరగతి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. పూర్తి వివరాలు ఖమ్మం నుండి మా కరెస్పాండెంట్ నారాయణ అందిస్తారు.
దసరా పండగ ముందు వంట నూనెల ధరలు మండుతున్నాయి. ఎప్పుడూ లేని విధంగా భారీగా ధరలు పెరగడంతో పేద మధ్యతరగతి ప్రజలపై భారం పడింది. అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే దసరా పండగ అంటేనే కాస్త కూస్తో ఎవరికి నచ్చిన స్థాయిలో పిండి వంటలు చేసుకుంటుంటారు. అతిపెద్ద పండుగ, ముఖ్యంగా తెలంగాణలో ఎక్కువగా జరుపుకునేటువంటి పండుగ. ఈ సందర్భంగా ఒక్కసారిగా దిగుమతులపై కేంద్ర ప్రభుత్వం సుంకం పెంచడంతో ఈ స్థాయిలో ధరలు పెరిగాయనేది వ్యాపారులు చెప్తున్నారు. కానీ పేద మధ్యతరగతి ముఖ్యంగా గృహిణులైతే ఇబ్బందులు పడుతున్నారు. మనం ఇక్కడ చూడొచ్చు, ఖమ్మంలో ఇక్కడ పిండి వంటలు ఇప్పటికే చేస్తున్నారు. కానీ ఏదో విధంగా రేట్లు పెరిగినప్పటికీ కూడా భారం మోస్తూ వీళ్ళు పిండి వంటలు చేస్తున్నటువంటి గృహిణులతో మాట్లాడదాం. ఏమండి, మీరు ఏమేమి పిండి వంటలు చేస్తున్నారు, ఎట్లా ఉన్నాయి ధరలు, ముఖ్యంగా వంట నూనె ధరలు?
మేము చేసేది డైలీ చేసుకుంటామండి. ఇప్పుడు ఇంత మునుపు కంటే ఇప్పుడు మరీ ఇంత మునుపు 90 రూపాయలు ఉన్నది ప్యాకెట్ ఇప్పుడు 130, 140కి అట్లా పోయిందండి.
ఏంటిది?
పామాయిలు. మేము చేసేది మా తగ్గ దాంతో చేసేదే దాంతో పిండి వంటలు. ఇప్పుడు ఎట్లా లేదైనా మా అంతో ఇంతో పిండి చేసుకోవడానికి కూడా కొండెక్కి కూర్చుంది ఆయిల్ పోయి.
ఇప్పుడు మీరు దసరా పండగకేనండి పిండి వంటలు ఏమేం చేస్తున్నారు ఇక్కడ?
అరిసెలు, కారపూస, చెక్కలు ఉంటాయి, లడ్డు ఉంటుంది, జంతికలు ఉంటాయి, చెక్కలు.
ఇక్కడ గృహిణులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఏమంటే మీరు పిండి వంటలు చేసుకుంటున్నారు, కానీ శనగ నూనె కానీ పామాయిల్ రేట్లు ఇంతకుముందు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, మీకు ఏమైనా ఇబ్బందిగా ఉందా?
95 రూపాయలు ఉండే ఆయిల్ ప్యాకెట్ 130 రూపీస్ అయింది. పిండి వంటలు చేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. పామ్ ఆయిల్ పెరిగింది, టమాటా పెరిగింది, ఆయిల్ పెరిగింది, కందిపప్పు పెరిగింది, ఉల్లిగడ్డ పెరిగింది, వెల్లుల్లి పెరిగింది, అల్లం పెరిగింది. చాలా రేట్లు పెరుగుతున్నాయండి. మేము మధ్యతరగతి వాళ్ళం పోషించుకోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. మా కోసం రేట్లు తగ్గియాలని కోరుకుంటున్నాం.
ప్రతి ఒక పామాయిలే కాదు, శనగ నూనె కావచ్చు, ఇటు రైస్ రిచ్ కావచ్చు, ప్రొద్దుతిరుగుడు నూనె, అన్ని వంట నూనెల ధరలు దాదాపుగా 25 నుంచి 30 రూపాయలు పెరగడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు కూరగాయలు, ఉల్లిగడ్డలు, టమాటాలు, నిత్యావసరాలు కూడా భారీగా పెరగడంతో ఈ పండక్కి కనీసం పిండి వంటలు చేసుకోలేనటువంటి పరిస్థితి ఉంది అనేది ప్రతి ఒక్కరు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి కారణం కేంద్ర ప్రభుత్వం దిగుమతులపై సుంకం పెంచడం, ఇతర దేశాలలో కూడా నుంచి మనం దిగుమతులు చేసుకుంటుండటంతో ఈ స్థాయిలో భారం పెరిగి రేట్లు పెరిగాయి అనేది వ్యాపారస్తులు చెప్తున్నారు. కెమెరామెన్ అప్పారాతో నారాయణ, TV9, Khammam.